గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ సర్కిళ్లలోని అధికారులు కార్మికులతో పలు రకాల పనులు చేయిస్తారు. చాలీ చాలని జీతాలతో క్రింది స్థాయి సిబ్బంది సుమారు ఇరవై వేల మంది వరకు నగరంలోని బస్తీలు, కాలనీలు, రోడ్లు శుభ్రం చేస్తారు. ఉదయం ఐదు నుండే ఆరు గంటల లోపు హాజరు ఇవ్వాల్సి ఉంటుంది. వారికి కేటాయించిన ప్రాంతంలోని రోడ్లు ఊడ్చి శుభ్రం చేయాలి. వారి తోటి ఉద్యోగులు వీక్లీ ఆఫ్ ఉన్న రోజు రాకుంటే సహ ఉద్యోగులు ఆ ప్రాంతంలోని రోడ్లను ఊడ్చి శుభ్రం చేస్తారు. చాలా వరకు పొరుగు సేవల మీద పనిచేయవారు ఎక్కువ మంది మహిళా స్వీపర్లు పనిచేస్తుంటారు. వివిధ ప్రాంతాల నుండి మహిళా స్వీపర్లు ఇబ్రహీంపట్నం, శంషాబాద్, బాటసింగారం, మేడ్చల్, గండిపేట్, పటాన్చెరు, హిమాయత్ సాగర్, చిన్న గోల్కొండ మరియు హైదరాబాద్లోని తదితర ప్రాంతాల నుండి ఉదయం నాలుగు గంటలకే బయలుదేరి వారు బస్సులో ప్రయాణం చేసి నగరంలోని వివిధ సర్కిళ్లలో పనిచేసే వార్డులోని ప్రాంతాలకు కాలినడకన చేరుతారు. దక్షిణ మండలంలోని సంతోష్ నగర్ సర్కిల్లో జీతాలు ఇంకా రాలేదని తెలుస్తుంది. కామాటీలు, స్వీపర్ల అకౌంట్లోకి ఒకటి నుంచి ఐదో తేదీలోపు పడాల్సిన జీతాలు ఇంకా రాలేదని తెలుస్తుంది. అధికారుల నిర్లక్ష్య వైఖరే కారణంగా ఉందని అనుమానం. చిన్న చిన్న పొరపాట్లకే స్వీపర్లను, కామాటీలను ఉద్యోగం నుంచి తీసిస్తామని ఆ బెదిరించే అధికారులను కమిషనర్ సారు బెదిరించరా జీతాలు సమయానికి రాకుంటే అని ప్రశ్నిస్తున్న మహిళా స్వీపర్లు. ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీ వచ్చినా ఇంకా జీతాలు వేయక మమ్మల్ని ఎన్ని ఇబ్బందులకు గురి చేస్తారని అడుగుతున్న స్వీపర్లు. అమ్మా, మీ జీతాలు వచ్చినాయా?
రాలేదు.
రాలేదు సార్.
ఏ డేట్ నుంచి ఏ డేట్ల రూపాయలు రావాలి మీకు?
ఒకటి తారీఖు నుంచి ఐదు ఐదు తారీఖు లోపల రావాలి.
ఫస్ట్ నుంచి ఐదు వరకు రావాలి.
మరి ఈరోజు పంతొమ్మిది తారీఖు కదా.
అవును,
రాలేదు. వేరే సర్కిల్ పడ్డాయంటే మాకు వాళ్ళు ఎంత సూపర్వైజర్ అడిగితే సార్ని అడిగి చెప్తా చెప్తా అంటుండు.
పక్క సర్కిల్ అంటే ఏం పేరు సర్కిల్ పేరు?
మల్కపేట.
మల్కపేట వచ్చినాయంట, కోటి అక్కడ అంతటా వచ్చినాయి, మా దిక్కే రాలేదు ఇంకా.
అంతటా వచ్చినాయట.
మరి ఎవరు ఏ విధంగా రాలేదు, ఏం కారణం ఏంటిది రాకపోవడానికి?
ఏ చెప్తలేడు సూపర్వైజర్ అడిగితే రేపు వస్తారు రేపు వస్తారు అని చెప్తుండు. ఇంక అట్లే జరుపుకొస్తుంది. తెల్లారి పొద్దుమకి ఇరవై తారీఖు వచ్చాయి.
ఎందుకు రాలేదంట మా జీతాలు?
ఏమో ఆఫీసులో ఏమో జరిగిందంట సార్, వస్తాయి వస్తాయి అని రోజు అట్లనే చెప్తుండు మా సార్. మాకు
మరి మీరు కమిషనర్ గారికి ఏం విజ్ఞప్తి చేశారు మీ జీతాల గురించి?
మాకు జీతాలు రావాలన్నా జీతాలు అడగా ఎందుకు అడుగుతారో, మేము ఎట్లా చేయాలి పని, ఏం తినాలని రోజు మేము సూపర్వైజర్తో గొడవ చేస్తున్నాం.
రోజు వెనక ముందు అయ్యి వస్తే
రెండు నిమిషాలు ఇంకా ఆరు ఆరైనాక ఒక రెండు నిమిషాలు ఇంకా అయితే మమ్మల్ని ఇంటికి పంపిస్తుండు. మరి జీతాలు ఎందుకు రావు, ఇంత గట్టిగా పని చేపిస్తుండు, మరి జీతాలు రాంది ఏం తినుకుంటూ రావాలి?
జీతాలు కూడా అట్లే ఇవ్వాలి కదా మాకు, జీతాలు కూడా అట్లే ఇవ్వాలి, పంపించినట్టు జీతాలు.
అమ్మా నమస్తే, మీ జీతాలు వచ్చినాయా అమ్మా?
నమస్తే సార్. రాలేదు సార్ మాకు.
ఏ డేట్కి వస్తాయి మీకు జీతాలు ప్రతి నెల?
మాకు ఒకటి తారీఖు నుంచి ఐదు తారీఖు లోపల వచ్చేస్తాయి, ఈసారి రాలే ఇంకా.
మరి ఎందుకు?
లేట్ అయింది సార్. ఏమైనా అడిగితే వస్తాయమ్మా, ఇవాళ వస్తాయి రేపు వస్తాయని సూపర్వైజర్ అంటుండు.
ఎన్ని ఏ డేట్ నుంచి ఏ డేట్కి రావాలి మరి?
మరి నా మాకు ఒకటి తారీఖు నుంచి ఐదు తారీఖు లోపలనే రావాలి మాకు.
మరి ఇప్పుడు ఏ ఇవాళ డేట్ ఎంత?
ఇలా పంతొమ్మిది సార్.
మరి మీరు జీతాలు రాలేదన్న విషయం మీ ఆఫీసర్, మెడికల్ ఆఫీసర్ని అడిగిరా?
అడుగుతున్నా అంటుండు, ఇప్పుడు రోజు అడుగుతూనే ఉన్నాం సూపర్వైజర్ను, అడుగుతున్నామ్మా వస్తాయి రేపు వస్తాయి రేపు వస్తాయి అని ఇంతవరకు దాకా జరుపుకొచ్చిండు.
ఆహా. మరి మీరు జీతాలు రాకుంటే ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు?
మరి ఇబ్బంది సార్, ఛాయ్ తాగుతాను కూడా పైసలు లేవు మాకు.
ఆహా.
అని అడుగుతున్నారు సార్.
మీ బస్ గిట్లా బస్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి రావాలి? మీరు ఇల్లు ఎక్కడ?
మేము మాల్ దగ్గర నుంచి రావాలి సార్. దగ్గర దగ్గర ఇరవై ముప్పై కిలోమీటర్లు ఉంటుంది మాకు.
ఆహాహా. మరి అక్కడి నుంచి ఎట్లా వస్తారు?
బస్కి వస్తాము, బస్సు దొరకకుంటే ఏదో ఒకటి ఎక్కుతాము, వస్తూనే ఉంటాం పనికి. అందరూ
ఆటో వాళ్ళు ఎంత తీసుకుంటారు అక్కడి నుంచి?
అక్కడ నుంచి అరవై డెబ్బై రూపాయలు తీసుకుంటారు సార్ మాకు.
ఆహాహా. మరి పైసలు ఉన్నాయా? మరి జీతాలు రాలేదు కదా?
జీతాలు రాని పైసలే ఉన్నాయి సార్. ఆడ ఈడ అప్పు చేసి తెచ్చుకొని వస్తున్నాం.
మరి మీరు కమిషనర్ గారికి ఏం విజ్ఞప్తి చేస్తా అంటారు?
మాకు జీతాలు రావాలి, ఐదు తారీఖు లోపల రావాలంటున్నాం.
ఆ. మరి రాలేదు కదా, మరి ఏం చేస్తారు?
మెడికల్ సార్ ఇస్తానే వాడికి పోవాలి మేము.
సార్ సూపర్వైజర్ నడితే కూడా అదే చెప్తున్నారు.
ఆహా. అమ్మా నమస్తే. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మా, మీ జీతాలు వచ్చినాయమ్మా?
రాలేదు సార్, రాలేదు, జీతాలు రాలేదు, ఏం రాలేదు. మేము ఇండ్ల కిరాయిలు కట్టుకోవాలి, మేము ఎట్లా తినాలి, ఎట్లా పోవాలి, రావాలి పోవాలి. కిరాయిలు పెట్టుకొని వస్తా నేను, ఉప్పు గుడకెళ్ళి వస్తా నేను. కిరాయిలు ఎట్లా పెట్టుకొని రావాలి, మేము ఏం తినాలి, ఇంటి కిరాయి ఏం కట్టాలి, ఎట్లా చేయాలి? ఇది వరకు కూడా జీతాలు వేయకపోతే ఎట్లా బతుకుతాం మేము?
రేపైతే మళ్ళీ రెండో నెల వస్తుంది మాకు. ఇల్లు గల్లలో వచ్చి ఇంటి మీద తాళం వేస్తా అంటారు. ఒక రెండు రోజులు ఆగమంటే ప్రతి నెల రెండు మూడు తారీఖు ఇస్తారు. ఇప్పుడు ఇరవై తారీఖు దాకా వేరే వాళ్ళకి వచ్చే మీకెందుకు రావా అంటారు మాకు.
లోకమంతా వచ్చినాయి, మీకెందుకు రావా అని అడుగుతుండ్రు.
నమ్ముతలేరు మమ్మల్ని, మమ్మల్ని అస్సలు నమ్ముతనే లేరు.
ఎవరికి చెప్పాలి ఏం కథ?
మరి మీరు కమిషనర్ గారికి ఏం విజ్ఞప్తి చేస్తా అంటున్నారు?
ఏం చేయాలి? కమిషనర్ వస్తారా మా దగ్గరికి? ఎవ్వరు రారు సార్, ఎవ్వరు రారే రారు మా దగ్గరకు వచ్చి గిది మంచి, గిది చెడ్డ, గిది గిట్లుంది, గది గట్లుంది అని ఎవ్వరు అడిగే దిక్కే లేదు మాకు. కానీ మా పని మేమే చేసుకుంటూ పోతూనే ఉంటాము.
పిడక సచ్చినోడు బతికినోడు అన్ని తీస్తూనే ఉన్నాం, అన్ని చేస్తూనే ఉన్నాం. మాకు ఇంత ఇంత కష్టం చేస్తే కూడా మాకు జీతాలు
జీతాలు రాకపోతే మా బతుకులేంది.
లోకమంతేసి మాకెయ్యకపోవడం ఏంది అది?
ఇంట్లో మొగోళ్ళు కూడా నమ్ముతలేరు. అందరికి వచ్చిన మీకెందుకు రావు జీతాలు?
ఎట్లా రావాలా పనులకు చెప్పు. బుక్కడు బుక్క నీళ్ళు తాగకుండా చేసినాం ఏప్రిల్ నెల. ఎంత ఎండలు కొట్టినాయి సార్, మేము ఎంత నీళ్లు తాగకుండా చేసినాం. మాకు ఇప్పటి వరకు జీతాలు రాకుండా ఏం చేయాలి మేము చెప్పుర్రి.
మొగన్నున్నారు మొగన్నున్నారు
మొగలు లేని వాళ్ళు ఉన్నారు, మొగలు ఉన్న వాళ్ళు కష్టం చేసుకుంటే మాకు పూట వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు మాకు.
మరి మీరు కమిషనర్ గారికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చెప్పాలి, మాకు జీతాలు కావాలి సార్, మాకు మళ్ళీ ఫస్ట్ వస్తుంది సార్ జీతాలు.
తారీఖే వేయాలి సార్ మాకు జీతాలు. మేము మేము కలి గంజి తాగుకుంటా బుక్కడు బుక్కడు నీళ్ళు తాగుకుంటా పొద్దుగాల ఐదు గంటలకు ఇంటికాడ మొగన్ని ఇడిచి పిల్లలు ఇడిచి చాలా ఊడిగం చేస్తున్నాం. మేము అందరికీ ఊడిగం చేస్తున్నాం. కానీ మా మీద దయగాల్చి ఒకటి తారీఖు రెండు తారీఖే జీతాలు మాకు కావాలి. మాకు కడుపులో కన్నం లేని మాకు శాతం అయితే లేదు. కాళ్ళు వణుకుతున్నాయి, పానం వణుకుతుంది. మేము గరీబ్ వాళ్ళం, బలిసిన వాళ్ళం కాము. మాకు ఇండ్లు లేవు, పెద్ద పెద్ద ఇండ్లు లేవు. మేము బలిసిన వాళ్ళం కాము, సావు పేదోళ్ళము. అన్న దిగజారినాము. పియ్యి అనక పెండ అనక అన్నీ ఎత్తిపోస్తున్నాం. మాకు ఒకటి తారీఖు రెండు తారీఖు ఆ సింగరేణి కాలనీలో అంతా పైపులో ఉంటే మొత్తం పియ్యి ఏముండదు మాకు.
మళ్ళా మళ్ళీ అక్కడ తిరిగి
మాకు అందులో ఆధారము ఎవరన్నా గనేట్ ఎత్తేసినా కానీ మాకు దిక్కి దీమి లేదు. నాకు కాలుకు ఇగో ఎట్లా అయింది సార్, అవసరం నేను అట్టనే వస్తున్నా. నాకు ఎవరు నా కొడుకులు నా మొగడు నన్ను చూస్తలేరు, నాకు పెడతలేరు. బుక్ వేసుకొని బతకాలని ఆధారపడుతున్నా సారు. నన్ను దయ చూసి మంచిగా నా లేబర్ని నన్ను మా సూపర్వైజర్ని కూడా మంచిగా చూడాలి సారు.
సార్ మేము ఏం కొట్టలేము, మాకు ఎక్కువ జీతాలు పెంచమని కొట్లాడతాము, మేము దేన్ని కొట్టలేము. మాకు చేసిన కష్టము మాకు టైంకి వేస్తే చాలు సార్. మా కిరాయిలు వెళ్ళిపోతాయి, మాకు ఏమున్న బియ్యం దేనికి దేనికైనా మా ప్రాబ్లంలు అన్నీ క్లోజ్ అవుతాయి. ఈ జీతాలు ఇట్లా ఆపితే మళ్ళీ ఫస్ట్ దాకా మళ్ళీ ఫస్ట్ దాకా ఆపితే మేము ఏం తినాలి? నీళ్ళు తాగకుండా చేస్తున్నాం పని మేము.
మీరు జీతాలు ఏ టైం నుంచి ఏ టైంకి వస్తుండే ఇంతకుముందు?
ఫస్ట్ రెండు ఒకటి లేదంటే రెండు మూడు ఐదు తారీఖు లోపలనే వచ్చేది
తారీఖు లోపల పడిపోతాయి అన్న.
మరి ఎంత ఎండలో చేసినాం సార్ మేము.
ఐదు తారీఖు వరకే పడిపోతాయి
ఏప్రిల్ నెల అయితే ఎంత ఎండ, నీళ్ళు తాగకుండా చేసినాం మేము.
మీరు ఉదయం
మమ్మల్ని కూడా ఒక గంట కనిపెట్టారు సార్. మరి ఉన్నోళ్ళనే కదా సార్.
ఉదయం ఎన్ని గంటలకు రావాలి మీరు?
ఐదు గంటలకు వస్తాం సార్, ఒంటి గంట దాకా ఉంటాము.
ఎన్ని గంటలకు మళ్ళీ మధ్యాహ్నం అటెండెన్స్?
ఒంటి గంట
ఒంటి గంటకు పెడతారు.
ఎక్కడి నుంచి వస్తారు మీరు అందరూ?
మేము దూరం దూరం నుంచి వస్తాం సార్.
నేను ఉప్పు కూడా వెళ్ళి వస్తా సార్.
ఉప్పు కూడా సైదాబాద్, అక్కడ
బాలపురం,
కొంగర,
ఎట్లా వస్తావమ్మా కొంగర నుంచి?
బస్సుకే వస్తారు సార్. మాకు ఛార్జీలకు కావద్దా సార్?
బస్సులు ఉంటాయి రెగ్యులర్ గా రావాలంటే బస్సులు
జర టైం అటు ఇటు అయిందంటే కదా సార్ ఆటోకి వస్తాము, ఆటోకి వస్తాము.
కిరాయి మీ కిరాయి ఇల్లా మీది? ఎంత కడతారు కిరాయి?
ఐదు ఐదు వేలు ఎట్లా ఉంటే అట్లా కిరాయి.
నేనైతే ఆరు వేలు కడతాను. ఆరు వేలు నెలకు ఆరు వేలు కడతాను నేను కిరాయి.
అయితే మీ జీతాలు ఏ తారీఖు నుంచి ఏ తారీఖు వేయమంటున్నారు కమిషనర్ గారిని?
ఒక్కటి తారీఖు రెండు తారీఖు వరకు పడుతుండే, ఇప్పుడు ఐదు తారీఖు దాకా వస్తుండే మాకు వెనక ముందు. ఇప్పుడైతే ఏం లేదు.
లోపు వేయండి సార్. ఏమని సార్ మాకు ఏమొద్దు ఇంకా మేము ఇంకా తొందరగా ఐదు తారీఖు లోపల వేస్తే మాకు అన్ని సరిపోతాయి.
దేనికి కూడా కొట్లాడతలేము.